ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. దక్షిణ ఆగ్నేయంగా మనకి ప్లానింగ్ అనేది తీసుకుంటున్నారు కొన్ని గృహాలు. కానీ దక్షిణం రోడ్డు ఉండేటప్పుడు దక్షిణ ఆగ్నేయం అనుకుంటున్నారు, కానీ పూర్తి ఆగ్నేయం వస్తుంది. అది ఎలా అనేది ఒకసారి చూడండి. ఇప్పుడు మనకి ఈ నాలుగు పలకలుగా అనేది స్థలం ఉంటుంది, ఈ విధంగా రోడ్డు ఉంటుంది. ఇప్పుడు ఇది దక్షిణం రోడ్డు, ఇప్పుడు నార్త్ ఈస్ట్ వెస్ట్ ఈ విధంగా ఒక వైపు దిక్కు చేస్తున్నారు. ఇలా చేసినప్పుడు ఇక్కడ మనకి ఏదైతే వస్తుందో మనకి ఈస్ట్ అనేది ఈ విధంగా వచ్చినప్పుడు వీళ్ళు ఎక్కువ మంది శాతం ఈ విధంగా ఒక లోపలికి దారి తీసుకొని ఇక్కడ మనకి చివరిగా ద్వారం పెడతాం జరుగుతుంది. ఈ ద్వారం పెట్టి మనకి ఈ విధంగా ఈ గదుల అమరిక అనేది చేస్తున్నారు. ఈ కిచెన్ అనేది, మాస్టర్ బెడ్రూమ్, ఈ విధంగా హాలు చేసి ఇలా ప్లాన్ ఇవ్వటం వల్ల ఈ ఆగ్నేయం ఏదైతే మూలలో ఓపెన్ చేసిన గేటు, ఈ నడకలు అనేది కూడా ఈ తూర్పు ఆగ్నేయాలుగా నడకలు సాగడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా కట్టుకునేటప్పుడు అనేక ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి.